హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ ఏపీటెట్లో వచ్చినటువంటి సైకాలజీ bits అయితే డిస్కస్ చేద్దాం. ఇవి పేపర్ టూ ఏ వాళ్ళకి వచ్చినటువంటి సైకాలజీ bits. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బయట ప్రపంచంతో సంబంధాలను ఏర్పరచుకొని క్లిష్టమైన సాంఘిక జీవితానికి పునాది ఏర్పరచుకోవడం ఈ దశలోని ముఖ్య అంశము. ఆన్సర్ ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, మోటివేషన్ అనే ఇంగ్లీష్ పదం మూవీర్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. మూవీర్ అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ చలనం. నెక్స్ట్ వన్, వ్యక్తిగత జవాబుదారీతనం ఈ రకమైన అభ్యసనంలో కనిపిస్తుంది. వ్యక్తిగత జవాబుదారీతనం అనేది ఆప్షన్ త్రీ సహకార అభ్యసనంలో కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏది? భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఆప్షన్ ఫోర్ శీలస్థాపన. నెక్స్ట్ వన్, మంత్రకుని సహాయంతో సహాయార్థి తనకు తానుగా తన సమస్యను విశ్లేషించుకొని పరిష్కార మార్గాన్ని కనుగొనే మంత్రణం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అనిర్దేశక మంత్రణం. అనిర్దేశక మంత్రణంలో సహాయార్థి అంటే కౌన్సిలీ తనకు తానుగా కౌన్సిలర్ సహాయంతో సమస్యను పరిష్కరించుకుంటాడు. నెక్స్ట్ వన్, ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ స్వతంత్ర చరం. స్వతంత్ర చరం అనేది ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, కొన్నిసార్లు పాత విషయాలు కొత్త విషయాలను నేర్చుకోవడానికి దోహదం చేస్తాయి. దీనికి కారణం? ఆన్సర్ ఆప్షన్ వన్ అభ్యసన బదలాయింపు. నెక్స్ట్ వన్, వ్యక్తి సమాజం ఆమోదించే విలువలతో కూడిన ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం అనేది అతని యొక్క? ఆన్సర్ ఆప్షన్ త్రీ నైతిక వికాసం. వ్యక్తి సమాజం ఆమోదించే విలువలతో కూడిన ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం అనేది నైతిక వికాసానికి చెందుతుంది.
నెక్స్ట్ వన్, స్మృతి ప్రక్రియ జరిగే సరైన క్రమం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం. నెక్స్ట్ వన్, లత విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ప్రయోగం చేస్తున్నది. ఉపాధ్యాయుడు ఆమెకు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునర్బలనం ఇస్తున్నాడు. ఇక్కడి పునర్బలన నియమం ఏది? ఇక్కడ ఉపాధ్యాయుడు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునర్బలనం ఇస్తున్నాడు కాబట్టి ఇది ఆప్షన్ టూ స్థిరకాల వ్యవధి పునర్బలన నియమం. నెక్స్ట్ వన్, శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతివేళ్లతో వస్తువును పట్టుకోగలగడంలోని వికాస సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. నెక్స్ట్ వన్, మానసిక ఆఘాతం మరియు శారీరక ఆఘాతం వల్ల ఏర్పడే అపసామాన్య విస్మృతి ఏది? Answer option one amnesia. Next one, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించిన మార్కుల శాతం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించిన మార్కుల శాతం ఆప్షన్ టూ నలభై శాతం. నెక్స్ట్ వన్, క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని దీనికి ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ మానసిక బుద్ధిమాంద్యుల ప్రవర్తనను అభివృద్ధి పరచడానికి క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఎలిమెంటరీ విద్యనందలి తరగతులు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే ఆప్షన్ టూ ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు. నెక్స్ట్ వన్, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం ఏది? వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం ఆప్షన్ వన్ మతాచారాలు. నెక్స్ట్ వన్, అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశం ఏది? అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని యొక్క మానసిక అంశము ఆప్షన్ వన్ అంతర్గత సామర్థ్యాలు.
నెక్స్ట్ వన్, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏది? కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతము ఆప్షన్ త్రీ అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి కుక్కకు బిస్కెట్లు ఇచ్చే ముందు బిస్కెట్ల పెట్టెను గలకరించేవాడు. తరువాత కొద్ది కాలానికి బిస్కెట్ బాక్సును గలకరించగానే కుక్క లాలాజలాన్ని స్రవించడం మొదలుపెట్టింది. ఇక్కడ పెట్టెను గలకరించడం అనేది ఫ్రెండ్స్, ఇందులో పెట్టెను గలకరించడం అనేది నిబంధిత ఉద్దీపన. సో దీనికి answer option two. Next one, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే పియాజే సంజ్ఞానాత్మక వికాస దశ ఏది? పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడేటువంటి దశ ఆప్షన్ త్రీ ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్ వన్, వ్యక్తిగత అభ్యసనంలోని ఒక రకం. ఇందులో వ్యక్తిగత అభ్యసనంలోని రకం ఏది అంటే ఆప్షన్ ఫోర్ కంప్యూటర్ ఆధారిత అభ్యసనం. నెక్స్ట్ వన్, ఎరిక్సన్ ప్రకారం ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయసు గల పిల్లలకు సరైన శిక్షణ, తగిన విద్య మరియు మంచి ఆదర్శాలను అందించడం వల్ల వారిలో పెంపొందే లక్షణం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ శ్రమశీలత. నెక్స్ట్ వన్, మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడం అనే రక్షక తంత్రం ఏది? మనలోని అవాంఛనీయ లక్షణాలు లేదా లోపాలను ఇతరులకు ఆపాదించడాన్ని ప్రక్షేపణం అంటాం. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, సాంఘిక అభ్యసనాన్ని ఇలా కూడా పిలుస్తారు. సాంఘిక అభ్యసనానికి గల మరొక పేరు ఆప్షన్ త్రీ అనుకరణ ద్వారా అభ్యసనం. నెక్స్ట్ వన్, పిల్లల ప్రవర్తన వారు పొందే బహుమతులచే నిర్దేశించబడే నైతిక వికాస దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంతోష సహజ అనుకరణ సాధనోపయోగ ఓరియంటేషన్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో భిన్నమైనది ఆప్షన్ టూ ఉపన్యాస పద్ధతి. ఉపన్యాస పద్ధతి అంటే ఉప్ ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. ప్రయోగాత్మక పద్ధతి, కృత్యాధార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతులు అనేవి విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు.
నెక్స్ట్ వన్, స్వీయ నేర్పరులు కలిగి ఉండే ప్రజ్ఞ ఏది? స్వీయ నేర్పరులు కలిగి ఉండేటువంటి ప్రజ్ఞ ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, ఒక విద్యా సంవత్సరంలో నెలవారీగా బోధించవలసిన పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే పథకం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ వార్షిక పథకం. నెక్స్ట్ వన్, పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు కారణం ఏమిటి? పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అంటే మాస్టర్ గ్లాండ్ అని పిలుస్తారు. దానికి కారణం ఏమిటి అంటే ఆప్షన్ త్రీ పీయూష గ్రంథి అనేది ఇతర అంతఃస్రావి గ్రంథుల యొక్క పనితీరును నియంత్రిస్తుంది. నెక్స్ట్ వన్, ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలగడానికి మధ్య గల తేడాను ఇలా అంటారు. ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలగడానికి మధ్య గల తేడాను ఆప్షన్ వన్ సామీప్య వికాస మండలం అని పిలుస్తారు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.